ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే, నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చిన.
దయచేసి అందరూ మేము మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మేము మీ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్న వారందరూ మేము మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ మేము మీ స్థానంలో కూర్చోవాలండి. వేదిక మీద ఉన్న వారందరూ మేము మీ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. ఇప్పుడు దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై జగన్, జై జగన్. ఇది జనమా, జనసంద్రమా, లేక జగనన్న ప్రభంజనమా అన్నట్టు ఉంది ఇక్కడ ఈరోజు. గోదావరి కృష్ణాలు నదులు ఉప్పెంగాయా, కనుచూపు మేర ఆకాశం నిల్లగా దిగి వచ్చినదా అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో, జగనన్న అభిమానులతో కంపేసి ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాల నుండి వచ్చిన జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన జనహృదయ నేత, పేదవారి గుండె చప్పుడు, జనం మెచ్చిన నాయకులు, ప్రజలకి అండగా నిలబడటం తప్పించి మోసం చేయటం తెలియని నాయకులు, ప్రజలకు సేవ చేయటం కోసం తపించే నిరంతర శ్రామికులు, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత కొత్త భాష్యం చూపించిన కార్యసాధకుడు, ప్రతి ఇంట సంతోషాలు నింపుతున్న సహృదయుడు, ఎటువంటి పక్షపాతం లేని సుపరిపాలనని నాంది పలికిన సుశిక్షితుడు, ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా జగనన్నకు మనందరి తరపున ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.